గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అమలు చేసిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి పేర్లను మేము చేంజ్ చేస్తున్నట్లుగా మనకు కొన్ని ఆర్డర్స్ మనకైతే జారీ అయితే చేయడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో మనమైతే మరి ఏ పథకాలకు సంబంధించి ఏ పేర్లను మనకు చేంజ్ చేశారు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మాత్రం మీకు ఈ వీడియో అర్థమవుతుంది. ఇక మరి మనం డిలే చేయకుండా వీడియోకి వచ్చినట్లయితే మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఆదేశాల మేరకు ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి పేర్లు మారుస్తూ మనకైతే ఉత్తర్వులు అయితే జారీ అయితే చేయడం జరిగింది. ఈ యొక్క ఆర్డర్స్ మనకైతే రావడం జరిగింది. ఇక జగనన్న విద్య వసతి దీవెన పథకాలకు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్గా పేరును మనకైతే చేంజ్ అయితే చేయడం జరిగింది. జగనన్న విదేశీ విద్యా దీవెనను అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా నిధిగా పేరు మార్చడం జరిగింది. వైఎస్ఆర్ కళ్యాణమస్తు పేరును చంద్రన్న పెళ్లి కానుకగా సో మనకైతే పేరు మార్చడం జరిగింది. వైఎస్ఆర్ విద్యోన్నతి పథకానికి ఎన్టీఆర్ విద్యోన్నతిగా పేరు మార్చడం జరిగింది. జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహానికి మనకు సివిల్ సర్వీసెస్ పరీక్షల ప్రోత్సాహాలుగా మనకైతే ఈ పథకం కింద మనకైతే పేరైతే మార్చడం జరిగింది. ఇక వైఎస్ఆర్ పెన్షన్ కానుకకు సంబంధించి ఏదైతే పేరు ఉందో గతంలో ఆ పేరును మనకు ఎన్టీఆర్ భరోసా కింద మనకైతే పేరైతే మార్చడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన Q Life Media YouTube channel మీరైతే subscribe daily follow. Thanks for watching.